హాయ్ అండి, welcome back to umasilks nine double six అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు అందరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఈరోజైతే మరో కొత్త వీడియోలోకి అయితే వచ్చామండి. బట్ ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందైతే స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఎలాంటి వీడియోస్ పెట్టినా కూడా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుందండి, షార్ట్స్ పెట్టినా కూడా నోటిఫికేషన్ అయితే వస్తుందండి. బట్ ఈరోజు కలెక్షన్ అయితే చాలా బాగుందండి. మంచి ఫ్యాన్సీ క్యాట్లాగ్, కాస్ట్లీ అంటే నార్మల్గా చాలా బాగున్నాయండి. మంచి పార్టీ వేర్ శారీస్లోనే క్యాట్లాగ్ శారీస్ అండి, ఎక్సలెంట్గా ఉన్నాయండి. వీడియోలోకి వెళ్ళే ముందైతే ప్లీజ్ అండి, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. బట్ శారీస్ అయితే ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ అయితే పెట్టడం మర్చిపోవద్దు మర్చిపోవద్దండి. లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేసేసేయండి, ఓకేనా? శారీస్ ఎలా ఉన్నాయని కామెంట్ బాక్స్లో పెట్టడం అయితే మర్చిపోవద్దు ప్లీజ్ అండి. కలెక్షన్ మాత్రం సూపర్గా ఉందండి ఈరోజు. మంచి పార్టీవేర్ క్యాట్లాగ్ శారీసేనండి. శారీస్ వచ్చేసి అయితే సూపర్గా ఉన్నాయి శారీస్, ఓకేనా? ఇలా చూడండి, మంచి ట్రెండింగ్ శారీస్ మేడం. ఇవి వచ్చేసి అయితే సూపర్గా ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా మనకి పట్టు సిల్క్ ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది. బట్ ఫ్యాబ్రిక్ కూడా మనకి మంచి షైనింగ్లో అయితే ఉంటుందండి. నార్మల్ ఫ్యాబ్రిక్ కాదండి, డోలా అయితే అస్సలు కాదు అండి. చూడండి, పట్టు సిల్క్ ఫ్యాన్సీలోనే అయితే వస్తుందండి మనకి లుకింగ్. బట్ క్యాట్లాగ్ శారీ కానీ లుక్ మాత్రం మనకి లైట్ వెయిట్ పట్టు లుకింగ్ అయితే ఉందండి. శారీస్ వచ్చేసి అయితే ఎంత బాగుంది చూడండి. మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్కి వచ్చేసి అయితే మనకి ఫ్లవర్ ప్రింట్ అనేది గ్రీన్ కలర్ వచ్చింది. చాలా డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే వచ్చింది చూడండి. మనకి పైకి వచ్చి చూడండి మేడం, ఇలా స్మాల్ బార్డర్ అయితే వచ్చిందండి. పైకి వచ్చేసి ఇలా స్మాల్ బార్డర్ అయితే వచ్చిందండి. కిందికి వచ్చేసి మనకి జరీ వీవింగ్తో చాలా బాగుందండి. బార్డర్ వచ్చేసి అయితే చాలా బాగుంది. బట్ క్లాత్ మాత్రం మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ మనకైతే బయట లుకింగ్ మాత్రం so three thousand sari looking మాత్రం అయితే ఉందండి. ఇలా ఎంత బాగుంది చూడండి క్యాట్లాగ్ శారీస్ మేడం, చాలా బాగుందండి. మీకు పళ్ళు పాటు బ్లౌజ్ పార్ట్ కూడా చూపించేస్తాను. శారీ మాత్రం ఓవరాల్ లుకింగ్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇలా అయితే వస్తుంది చూడండి మేడం. జరీ వీవింగ్ అయితే ఎంత లుకింగ్ ఉందంటే చాలా లుకింగ్ ఉందండి మేడం. ఇది వచ్చేసి అయితే మనకి బ్లౌజ్ పార్ట్ ఇలా స్మాల్ బూటీతో అయితే బ్లౌజ్ పార్ట్ అయితే వచ్చింది. ఇలా స్మాల్ బూటీ బ్లౌజ్ పార్ట్. హ్యాండ్స్కి కూడా మనకి ఇలా ఇలా స్మాల్ బూటీతో హ్యాండ్స్కి అయితే ఇలా మనకి స్మాల్ బూటీలో అయితే వస్తుందండి. ఇలా చూడండి ఎంత బాగుందో. బట్ పళ్ళు పార్ట్ అయితే ఎలా వస్తుందో చూపిస్తాను. లుక్ మాత్రం నిజంగా ఎక్సలెంట్ లుకింగ్ అయితే ఉందండి మేడం. ఇది వచ్చేసి అయితే మనకి పళ్ళు పార్ట్ చూడండి ఎంత బాగుందో, ఎంత డీసెంట్గా ఉందో చూడండి. పళ్ళు పాట అయితే ఇలా మనకి ఇచ్చారు చూడండి, ఎంత బాగుందో పళ్ళు పాటు కూడా. బ్లౌజ్ పార్ట్ కూడా చూసారు కదా, స్మాల్ బూటీలో పల్ బ్లౌజ్ పార్ట్ అయితే వచ్చింది. ఇలా అయితే బ్లౌజ్ పార్ట్ అయితే వచ్చిందండి. జరీ వీవింగ్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. ఓవరాల్గా శారీ లుక్ అయితే సూపర్గా ఉందండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా కూడా కావాల్సిన వాళ్ళు ఇందులో కలర్ చార్ట్ మాత్రమే ఉందండి. సింగిల్ కలర్ చార్ట్ మాత్రం ఉంది మేడం. కావాల్సిన వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఓకేనా? కలర్ చార్ట్ కూడా చూపించేస్తాను. ఓన్లీ సింగిల్ కలర్ చార్ట్ మాత్రమే ఉందండి. ఇది వచ్చేసి అయితే మంచి purple with green colour combination.
Dark purple with green colour combination ఎక్సలెంట్గా ఉందండి. శారీ వచ్చేసి అయితే సూపర్గా ఉంది మేడం. మనకి కాస్ట్ వచ్చేసి కూడా జస్ట్ ఇది ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి party wear catalogue sarees madam. Eight fifty free shipping all over India. చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. నెక్స్ట్ వన్ కలర్ చార్ట్ వచ్చేసి అయితే మనకి మంచి మెరూన్ అండి, wine maroon colour combination, double షేడ్లో ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి డబుల్ షేడ్లో ఉన్నాయి మేడం. మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది చూడండి. శారీ వచ్చేసి అయితే సూపర్గా ఉందండి. చిన్న చిన్న అకేషన్స్కి కూడా ఈ శారీ అనేది చాలా బాగుంటుందండి. ఎంత బాగుంది చూడండి. Just eight fifty free shipping madam. Zari weaving చూడండి, జరీ వీవింగ్లో కూడా మనకి డబుల్ షేడ్లో అయితే ఉందండి. ఎంత బాగుందో చూసారు కదా. శారీ వచ్చేసి అయితే సూపర్గా ఉందండి. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. నెక్స్ట్ మనకి పళ్ళు పార్ట్ అనేది ఇలా వస్తుంది. ఓకేనా? Just eight fifty free shipping. Saree cost వచ్చేసి అయితే eight fifty free shipping all over India. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు మేడం. ఎంత బాగుందంటే శారీ సూపర్గా ఉందండి. నెక్స్ట్ వన్ కలర్ చార్ట్ వచ్చేసి అయితే టోటల్గా మనకి ఇందులో ఫైవ్ కలర్ చార్ట్ మాత్రమే ఉందండి. ఫైవ్ కలర్ చార్ట్ మాత్రమే ఉంది. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మనకి నవీ బ్లూలోనే జస్ట్ డబుల్ షేడ్ అయితే ఉందండి. పికాక్ బ్లూ, ఇది నావీ బ్లూ కూడా కాదు, పికాక్ బ్లూ. ఎంత బాగుంది చూడండి. లుకింగ్ అయితే సో గుడ్ అండి. ఎంత బాగుంది చూడండి. పికాక్ బ్లూలో అయితే వస్తుందండి. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే మనకి మంచి పికాక్ బ్లూలో ఉంది. చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే చాలా బాగుందండి. ఓవరాల్గా మనకి బ్లౌజ్ పార్ట్ అనేది, పళ్ళు పార్ట్ అనేది రెండు కూడా అన్ని శారీస్ కూడా ఒకేలాగైతే వస్తుందండి. ఇది మంచి పికాక్ బ్లూ శారీ చూడండి ఎంత బాగుందో. సూపర్ లుకింగ్ ఉంది మేడం. లుకింగ్ మాత్రం చాలా డీసెంట్గా ఎంత బాగుందంటే చాలా బాగుందండి. ఇలా చూడండి, ఇది పికాక్ బ్లూ అండి. నెక్స్ట్ వన్ కలర్ చార్ట్ వచ్చేసి అయితే మనకి మేడం ఇందులో ఆల్ కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఏ కలర్కి ఆ కలర్ ఎంత బాగుందంటే నిజంగా చాలా బాగున్నాయండి మేడం. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి మనకి మంచి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్, మంచి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేసి అయితే. Rama green colour combination, Rama green colour combination కూడా సూపర్గా ఉంది మేడం. చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేసి అయితే. ఓకేనా? Rama green colour combination madam. మీకు ఎందులో ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Nine eight double six triple three two three ఫోర్కి వాట్సాప్ చేసేసేయండి. ఇవైతే మనకి స్కూల్ పర్పస్లో, ఆఫీస్ పర్పస్లో ఎవరికైనా మనకి జాబ్ చేసే వాళ్ళకైతే చాలా కంఫర్టబుల్గా అయితే ఉంటుందండి. చాలా సింపుల్గా గ్రాండ్ లుకింగ్ అయితే ఉంటుందండి. వాషబుల్ అండి. శారీ వచ్చేసి కూడా మనకి వాషబులే వస్తుంది. చాలా బాగుంది మేడం. మంచి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉందండి. కలర్ వచ్చేసి అయితే సూపర్గా ఉంది. లాస్ట్ వన్ కలర్ మేడం. ఇంకొకటి ఏంటంటే బట్ శారీస్ ఇవి ఓపెన్ చేయంగానే దీంట్లో మస్టర్డ్ ఎల్లో కలర్ అయితే సూపర్గా ఉందండి. బట్ మస్టర్డ్ ఎల్లో కలర్ ఇలా చూడంగానే అలా కస్టమర్ అయితే తీసేసుకున్నారు.
మస్టర్డ్ ఎల్లో కలర్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయింది. ఉన్న కలర్స్ అయితే చూపిస్తున్నాను మేడం. ఇది చూడండి, ఇది రామ, ఇది డార్క్ మేడం. ఇది వచ్చేసి పికాక్ బ్లూ అండి. ఇది పికాక్ బ్లూ, ఇది నావీ బ్లూనేనండి. ఇది డబుల్ షేడ్లో ఉంది మేడం. ఇది నావీ బ్లూ, ఇది పికాక్ బ్లూ, జస్ట్ డిఫరెంట్ చూడండి. ఇది నావీ బ్లూ వచ్చేసింది, ఇది అయితే మనకి పికాక్ బ్లూ వచ్చిందండి. రెండు కూడా చాలా బాగున్నాయి మేడం. మీకు ఎవరికి ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Nine eight double six triple three two three ఫోర్కి వాట్సాప్ చేసేసేయండి మేడం. ఓకేనా? చూసారు కదా కలర్ కాంబినేషన్స్ అయితే ఎంత బాగున్నాయో, సూపర్గా ఉన్నాయండి. ఆల్ కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉన్నాయండి. ఎంత బాగుంది చూడండి శారీ వచ్చేసి అయితే, లుకింగ్ చూడండి ఎంత బాగుందో. ఓకేనా మేడం? ఇందులో మీకు ఎలాంటి ఏ ఇందులో ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Nine eight double six triple three two three ఫోర్కి వాట్సాప్ చేసేసేయండి. All over India free shipping ఉందండి. బట్ క్వాలిటీ విషయంలో మీకు ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. శారీ వచ్చాక మీకే అర్థమైపోతుందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you అండి. Thank you for watching అండి. Thank you so much.